ఛానలుకి స్వాగతం. సింహరాశి వారు 1000 కేజీల స్వీట్ రెడీ చేసుకోండి. ఎందుకంటే మీ జీవితంలో అతిపెద్ద శుభవార్త మీరు వినబోతున్నారు. అది ఏంటో తెలిస్తే ఎగిరి గంతేస్తారు. అయితే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అతిపెద్ద శుభవార్త వారు వినబోతున్నారు, అలాగే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారి జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం మనం గమనించినట్లయితే చాలా మంచి వ్యక్తిత్వం కలవారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు వీరు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా ఎప్పుడూ కూడా శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన వీరిని సుఖ జీవితానికి దూరం చేసినా కానీ వారు ఖచ్చితంగా సాధించేంత వరకు వదిలిపెట్టరు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు కూడా సంపాదించుకుంటారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ఈ సింహరాశి వ్యక్తులు ఎంతో ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారిగా బయటి వ్యక్తులకు కనిపించినా కానీ నిజానికి మాత్రం వీరు సున్నితమైన స్వభావులు. ఇతరులను బాధ పెట్టడం వీరికి నచ్చదు. వీరి మాట గంభీరంగా ఉంటుంది తప్ప మనసు మాత్రం చాలా సున్నితమైంది. వీరిని భయపెట్టి లొంగదీసుకోవటం మాత్రం దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. కానీ జీవితంలో స్త్రీల వల్ల మాత్రం అధికంగా నష్టపోతారు. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితులు వీరికి వస్తాయి. అలాగే అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను కూడా దూరం చేసుకుంటారు. వీరు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి ఖచ్చితంగా మేలు చేస్తుంది. అయితే ఇప్పుడు వీరి జీవితంలో అద్భుతమైన వార్తనైతే వినిపించబోతుంది. చాలా కాలంగా మీకున్నటువంటి ఒక బలమైన కోరిక తీరబోతుంది. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక చాలా బలంగా ఉంటుంది. అంటే వారి యొక్క జీవిత లక్ష్యమనే చెప్పుకోవచ్చు. కొందరికి చక్కటి సంబంధం దొరికి మంచి వ్యక్తితో వివాహం జరగటం అనేది వారి జీవితానికి సంబంధించినటువంటి బలమైన కోరిక అయితే, మరికొందరికి సంతానం కలగటం అంటే సంతానం లేక చాలా కాలంగా ఇబ్బందులు పడుతూ సంతానం కోసం వారు ఎదురు చూడటం, అలాగే సంతానాన్ని పొందుకోవటం అనేది వారి జీవితంలో వారికి ఉన్నటువంటి ఒక బలమైన కోరిక. ఇక మరికొంతమందికి విదేశాలకు వెళ్లటం అనేది వారి జీవితానికి సంబంధించి ఒక పెద్ద లక్ష్యమనే చెప్పుకోవాలి. ఈ లక్ష్యాన్ని రీచ్ కావటానికి చాలా కాలంగా వారు ఎదురు చూస్తున్నారు. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక బలంగా ఉంటుంది. కొంతమంది ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాలు పొందుకొని ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకుని జీవితంలో స్థిరపడాలని చూస్తూ ఉంటారు. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు వారికి రావాలని, వారి లైఫ్ సెటిల్ కావాలని, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క బలమైన కోరిక అనేది ఉంటుంది. అయితే మీ జీవితంలో మీకు ఎటువంటి కోరిక అయితే ఉందో ఆ కోరిక నెరవేరే శుభగడియలు మీ జీవితంలో ఖచ్చితంగా అతి త్వరలో రాబోతున్నాయి. ఆ పెద్ద శుభవార్త విని మీరు ఎగిరి గంతేస్తారు. మీకు కాని మీ కుటుంబ సభ్యులకి కాని చాలా ఆనందాన్నిచ్చేటటువంటి వార్తనైతే ఈ యొక్క సింహరాశి వారు అతి త్వరలో వినబోతున్నారని చెప్పుకోవాలి. మీరు కోరుకున్న కోరిక నెరవేరటంతో మీరు ఎగిరి గంతేస్తారు. అలాగే మీ కుటుంబ సభ్యులతో, బంధువులతో, సన్నిహితులతో ఆ యొక్క సంతోషాన్ని కూడా మీరు షేర్ చేసుకుంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే అతి త్వరలో ఈ సింహరాశి వ్యక్తులు చూడబోతున్నారు. అయితే సింహరాశి వారు ఏ విధంగా అయితే ఇతరులకు దాన ధర్మాలు చేసి ప్రచారం చేసుకోకుండా ఉంటున్నారో, అలాగే వీరి యొక్క మంచి మనస్తత్వం కారణంగా ఆ భగవంతుడు వీరిని అనుగ్రహించాడు. వీరి జీవితంలో ఎన్నో సుఖ సంతోషాలు రాబోతున్నాయి. ఆర్థికంగా మీరు ఆదాయ మార్గాలను పెంపొందించుకోగలుగుతారు. అలాగే వీరు పెట్టిన పెట్టుబడులకు కూడా అత్యధికమైన లాభాలు వస్తాయి. ఈ విధంగా అత్యద్భుతమైన ఫలితాలను అతి త్వరలో మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. సింహరాశి వారు శివారాధన చేయండి, విష్ణు ఆరాధన చేయండి, అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.